చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని చౌక దుకాణాల్లో జూన్ 1వ తేదీ నుంచి రేషన్ షాపుల ద్వారా బియ్యం పంపిణీ చేస్తారని తహసీల్దార్ జయసింహ తెలిపారు. ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు రేషన్ దుకాణాలలో కార్డుదారులు సరుకులు తీసుకోవచ్చని అన్నారు. 65 సంవత్సరాలు దాటిన వారికి ఇంటి వద్ద సరుకులు పంపిణీ చేస్తారని, రేషన్ దుకాణాల్లో అవినీతి జరగకుండా ప్రభుత్వం సరికొత్త యాప్ రూపొందించిందని తెలిపారు. చౌక దుకాణం డీలర్లు జూన్ 1వ తేదీ ఆదివారం పండు వాతావరణంలో సరుకులు పంపిణీ ప్రారంభించాలని తహసీల్దార్ జయసింహ అన్నారు.